Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. పిల్లల్ని అయితే లేపాను, వాళ్ళు బ్రష్లు అయితే చేసుకుని టిఫిన్ అయితే చేశారు. ఇంకా బెడ్షీట్స్ అయితే మడతేస్తున్నాను అనమాట. గీజర్స్ ఇచ్చేసేసాను, ఎందుకంటే వాళ్ళకి వాటర్ కాగేలోపు నేను ఈ పని చేసుకుందాంలని బెడ్షీట్లు అయితే మడతేస్తున్నాను. తర్వాత ఇంకా పిల్లలకు స్కూల్ యూనిఫామ్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇట్లాగా అన్ని ఇట్లా స్నానానికి వెళ్ళే ముందే పెట్టుకుంటే కనుక మనకి హడావుడి లేకుండా ఉంటుంది. వాళ్ళైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే ఈరోజు మాకు ఓట్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇవి కాగబెట్టిన తర్వాత కొంచెం టైం అయితే పడుతుంది కదా ఆరటానికి, అందుకని కాగపెట్టి అట్లా ఉంచేసాను. స్టవ్ మీద అయితే పప్పు పెట్టాను అనమాట. ఈరోజు పప్పు చారు చేద్దాంలే. అందులోకైతే ములక్కాయలు చూడండి చాలా లావుగా కండ బాగా ఉందన్నమాట. ఇంక ఇందులో అయితే ఏమీ వేయట్లేదు నేను. ఇంకా ఓట్స్లోకేమో బొప్పాయి అలాగే అరటిపళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వెన్న కూడా చేయాలి, కొంచెం మేగడైతే ఉంది, సమ్మర్ కదా ఊరికనే పాడైపోతుందని త్రీ డేస్కి అట్లా చేస్తూ ఉన్నాను. ఈరోజు పప్పుచారు వచ్చేసి నిమ్మకాయతో పెడుతున్నాను అనమాట. టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఇంకా ఓట్స్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇందులోనే బొప్పాయి ముక్కలు అలాగే అరటిపండు, ఖర్జూరం అవి అయితే వేసుకున్నాము. డ్రై నట్స్ అయితే అయిపోయాయి అనమాట, అందుకని ఇంకా అవేమీ వేయలేదు. ఈరోజు పప్పాయ ఉందని చెప్పేసి అదైతే వేసుకున్నాను. ఇంక ఇది కూడా ఆరిపోయిందనమాట. మరీ చప్పగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. ఇదిగోండి మీగడ కూడా వేసి పెట్టానన్నమాట. ఈరోజు నేను పప్పుచారు మట్టి కుండలో చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మ్యాక్సిమం అందరూ ఇలానే చేస్తారనుకోండి, కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలాగా నేనైతే ఈరోజు మట్టి కుండ అయితే తీసుకుంటున్నాను. వీటినైతే మట్టి కుండలనే అంటారనమాట. కొన్ని ఏరియాల్లో ఏమంటారు నాకైతే తెలియదు, మేమైతే మట్టి కుండలనే అంటారు, లేకపోతే పాత్రలు అంటారనమాట. ఇంక ఇందులో ఇంకా ఆయిల్ వేసుకుని తాలింపు అది వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ వేస్తే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే మ్యాక్సిమం అన్నిట్లో అలానే వేస్తూ ఉంటాను. ఇందులోనే పసుపు కూడా వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. తర్వాత ఇంకా పప్పుచారులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, ములక్కాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కలిపి కొంచెం అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గనిచ్చినట్లయితే మనకైతే టేస్ట్ బాగుంటుందన్నమాట. తినేటప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి కదా. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడు ఇంకా మధ్యలో టైం ఉంటుంది కదా, ఇంకా ఆ టైంలో అయితే నేనైతే ఇట్లాగా మజ్జిగ చేస్తున్నాను. మామూలుగా అయితే మా మిక్సీ జార్కి సెట్ అయ్యే జార్ లేదనమాట. మామూలు దాంట్లో వేస్తే మేకడ అవ్వట్లేదనమాట, ఇలాగ వెన్నలాగా. అందుకని ఒకసారి తిప్పి తర్వాత ఇట్లాగా హ్యాండ్తోనే తిప్పాల్సి వస్తుందన్నమాట. కొంచెం టైం తీసుకుని తిప్పుకుంటే ఇట్లాగా వెన్న అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మధ్య మధ్యలో పప్పుచారు చూసుకుంటూ అలాగ తిప్పుకుంటూ ఉన్నానన్నమాట.
చూడండి, ముక్కలు కొంచెము వడబడ్డాయి కదా ఫస్ట్ వేసినప్పటికి ఇప్పటికి, అంటే ఆయిల్లో కొంచెం మగ్గితే అలాగే మూత పెడతాం కదా, ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరికి కూడా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి తిప్పి మళ్ళీ మూత అయితే పెట్టుకున్నాను. మరీ ఎక్కువ ఫ్రై లాగా అయితే అవ్వాల్సిన అవసరం లేదనమాట. పప్పును వెనుపుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. మనం పప్పు చారు కాబట్టి పెట్టుకున్నది కొంచెం చిక్కగానే ఉండాలి, అంటే పప్పు కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము. అదే సాంబార్ అనుకోండి కొంచెం తక్కువ వేసుకుంటాము. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కారం కూడా వేసి కలుపుకొని తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం చింతపండు గుజ్జు అనుకోండి, చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ అయితే పిండుతాము కదా. కాకపోతే ఇక్కడ నేను నిమ్మకాయ కాబట్టి మామూలు వాటర్ పోస్తున్నాను. ఇవి మరిగేటప్పుడు వేయకూడదు నిమ్మకాయ, ఇది మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముందే వేస్తే చేదొస్తాయి, అందుకని సరిపడినంత వాటర్ పోసి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇవైతే బాగా మరిగించుకుంటాను. ఈలోపు నేను బట్టలు అవైతే మిషన్ వేసాను అనమాట. ఇంకా అవన్నీ అయితే ఆరేయటానికి వచ్చాను. అందరికీ తెలిసిందే కదా, ఆడవాళ్ళు ఒక పనితో పాటు మిగతా పనులు కూడా చేసుకుంటూ ఉంటారంటే ఒకదాని తర్వాత ఒకటి కాకుండా స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టేసి అవి చూసుకుంటాను, మిగతా పనులు చేసుకుంటూ ఉంటారు కదా. నేను వెన్నపూస కూడా తిప్పి అట్లా పెట్టాను. అలాగే ఇంకా చారు కూడా కాగుతున్నాయి. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. బట్టలు ఆరేసిన తర్వాత మళ్ళీ ఇల్లు వచ్చి తుడుచుకుందాంలా అని అయితే అనుకున్నాను. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, బట్టలు అయితే త్వరగానే ఆరిపోతున్నాయి అన్నమాట. అంతకుముందు వింటర్లో అట్లయితే కొంచెం ఎక్కువ టైం పట్టేది, సాయంత్రం వరకు అట్లాగే. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి ఆరిపోతుంది. కొంచెం లేటుగా వేసినా కానీ ఇబ్బంది ఏం లేదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వేస్తాను, ఎందుకంటే వాళ్ళు తుడుచుకున్న టవల్స్ బట్టలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి వేసేయచ్చు అని ఇంకా రోజు అలానే చేస్తాను. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత మీగడ వెన్నపూస చేసుకుని ఇది కొంచెంసేపు అట్లా ఉంచితే ఏమవుతుందంటే కొంచెం గట్టి పడుతుంది అనమాట, నురగలాగా ఉన్నదైతే. చూడండి, ఇది మొత్తం ఇప్పుడు మనం కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఇది చేతిలోకి తీసుకొని కొంచెం పైకి కిందకి జల్లిచ్చినట్టు అంటే కనుక అందులో ఉన్న వాటర్ అంతా కిందకి జారిపోయి అది గట్టిగా అయిపోతుంది అనమాట. లేకపోతే ఇది ఇట్లాగా నురుగులాగా వాటర్ లాగా ఉంటే మనకి నెయ్యి కరిగినప్పుడు అందులో డస్ట్ లాగా ఎక్కువ వస్తుంది అనమాట. ఎర్రగా వస్తుంది కదా కింద, అది డస్ట్ లాగా వస్తుంది, అది మళ్ళీ వడకట్టుకోవటం అట్లా ఎందుకని. చూడండి, ఇందాక చూస్తే చాలా లాగా అనిపించింది కదా, ఇదైతే వచ్చిందనమాట ముద్ద. నేను బాగా చేతిలో వేసుకొని పైకి కిందకి అంటూ ఉన్నాను కదా వాటర్, అది చూడండి మజ్జిగలాగా వస్తుంది కదా, అదైతే పోతుందనమాట. ఇప్పుడు బాగా గట్టిగా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనమైతే కరిగించుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి అయితే కరిగించుకుంటున్నాను. ఒకవైపు పప్పుచారు కూడా బాగా మరుగుతున్నాయి అనమాట. చూడండి పొంగు బాగా వచ్చింది కదా. మామూలుగా చేసిన దానికన్నా కూడా ఇలాగా మట్టి పాత్రలో చేసినట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతకుముందు గుంటూరులో ఉన్నప్పుడు కూడా ఇలా మట్టి పాత్రలు అయితే వాడేదాన్ని. కాకపోతే ఇంకా అవి ఇక్కడికి తీసుకురాలేదనమాట, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో అవి పాడైపోతాయి కదా, ఎందుకులే వేస్ట్ అని. ఇవి కొంచెం చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ రసం అయితే ఇందులో కలిపేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. పప్పుచారు అయితే బాగా చిక్కగా బాగా వచ్చాయన్నమాట.
ఇంక ఈ పప్పుచారు అయిపోయేలోపు నెయ్యి కూడా కరిగింది. చూడండి అడుగున కొంచెం ఎర్రగా వచ్చింది కదా, మనం తీసిన మేగడ అనేది అట్లా ఉండిపోయినప్పుడు అట్లా వస్తుందన్నమాట. వాటర్ అదంతా తీసేసాక చూడండి నెయ్యి అయితే బాగా కాగింది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంక నేను బాక్స్ కూడా పెట్టాను. ఇంకా ఈరోజు ఒక్కరికే పెట్టాను అనమాట, ఎందుకంటే బాబుని డెంటల్ ట్రీట్మెంట్కి తీసుకెళ్ళాలి, ఈ రోజుతో అయిపోతుంది అనమాట తనది డెంటల్ ట్రీట్మెంట్. ఇంకా మా వారు ఇచ్చొస్తారులే అని బాక్స్ అయితే పెట్టేసి నేనైతే గిన్నెలు కడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఇంక ఈ పనులన్నీ చేసుకుని స్నానం చేద్దాంలే బాబు వచ్చేలోపు అని చెప్పి ట్వెల్వ్ థర్టీకి అయితే వాళ్ళకి లంచ్ టైము, అప్పుడైతే బస్ వస్తుంది కదా అప్పుడు వస్తాడులే అని నేనైతే నా పనులు చేసుకుంటూ ఉన్నాను. నాకేంటో తెలియకుండానే గిన్నెలు అయితే చాలా అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు కూడా ఇలానే అవుతూ ఉంటాయి? అయినట్టయితే కామెంట్ చేయండి. కొంతమందికి అయితే గిన్నెలు అయితే ఎన్నో ఉండవు కదా, నాకైతే ఎన్నో మరి తక్కువ వంట అయినా కానీ గిన్నెలు చాలా అయినట్టు ఉంటాయి. రోజు షింకులు షింకులు అయితే ఉండిపోతాయి గిన్నెలు. ఇంక ఇవన్నీ అయితే కడిగి పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం ఇంట్లో పని చేసుకోవటానికి అమ్మాయి అని ఆపసోపాలు పడుతూ ఉంటాము. మరి పల్లెటూరులో వాళ్ళైతే ఎంత పని చేస్తారో అసలు, రోజు మొత్తం చేలో చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటారు. మనం ఎందుకు చేయలేకపోతున్నామో అయితే అనిపిస్తుంది. కాకపోతే అప్పుడు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి అయితే చాలా తేడా ఉంటుంది. మనం తినే ఫుడ్ వల్ల ఏమో కానీ ఇప్పుడు ఎవరికి అంత ఓపికలు అయితే ఉండట్లేదు. అందులోనూ కోవిడ్ వేయించుకున్న తర్వాత, కోవిడ్ వ్యాక్సినేషన్ వేయించుకున్న తర్వాత అందరూ చాలా డల్ అయితే అయిపోయారనమాట. ఊరికనే సిక్ అయిపోవటం అట్లా జరుగుతూ ఉంటుంది. స్వెట్టింగ్ ఎక్కువ, మామూలుగానే నాకు చెమట ఎక్కువ అనమాట. ఇంకా అది వేయించుకున్న తర్వాత అయితే ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. అంతకుముందు అయితే ఎంత పని అయినా కానీ కంటిన్యూగా చేసేదాన్ని. ఇప్పుడు ఒకే పనిని కంటిన్యూగా చేయాలన్నా చేయలేకపోతున్నా. కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే చేసుకుంటున్నా, ఒక పని తర్వాత ఒక పని తర్వాత అట్లాగా. అంతకుముందు అయితే ఏదన్నా పని స్టార్ట్ చేశానంటే అది అయిపోయే వరకు చేస్తూనే ఉండేదాన్ని. ఇప్పుడైతే అలా చేయలేకపోతున్నాను, ఎందుకు నాకు కూడా తెలియట్లేదు. చూడటానికైతే మనిషి దిట్టంగానే కనిపిస్తున్నాం కానీ ఈ స్టామినా అయితే ఉండట్లేదు. ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తుడుస్తాను, ఎందుకంటే పిల్లలు తిని అవి ఏవో ఒకటి వేస్తూ ఉంటారు కదా, కొంచెం మచ్చలు మచ్చలుగా పడుతూ ఉంటాయి వాటర్ అది పడ్డప్పుడైతే. నైట్ ఊడుస్తాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే ఊడవను, ఎందుకంటే పడుకునేటప్పుడే ఊడుస్తాను కదా. ఇంకా లేచాక పిల్లలకి కావాల్సినవన్నీ చూసుకుంటాను, ఇంకా హడావుడి ఎందుకులే అని ఇంకా ఊడవను అనమాట. పూజ చేసుకునేటప్పుడు అయితే మాత్రం ఇంకా హాలు కిచెన్ అయితే ఊడ్చి మళ్ళీ తుడుచుకుంటాను మార్నింగ్. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత పని అయిన తర్వాత ఊడ్చామనుకోండి, ఇంకా ఏమన్నా పడ్డా కానీ నీట్గా ఉంటుంది కదా ఊడ్చుకుంటే. అందుకని పిల్లలు వెళ్ళిన తర్వాత మొత్తం ఎక్కడెక్కడైతే సర్దుకొని ఊడ్చుకుంటూ ఉంటాను. పిల్లలు ఏంటంటే ఆడుకుంటారు కదా, అవి బొమ్మలన్నీ సోఫా కిందకి లేకపోతే సోఫా సైడ్లో కొంచెం గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లోకి చాక్లెట్స్ అవి తిని ఒక పేపర్స్ అవి అయితే వేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ అయితే చూసుకొని అన్నీ ఊడ్చుకోవాలి.
ఇల్లంతా ఒకసారి ఊడ్చి తుడవాలంటే హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది. ఎందుకంటే ఈ సోఫాలు ఇవన్నీ సర్దుకొని వాటిలో ఏమైనా డస్ట్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని తుడుచుకొని అట్లాగే ఈజీగా అయితే థర్టీ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది. ఎందుకంటే కొంచెం హాల్ అది పెద్దదిగా కూడా ఉంది కదా, అందులోని పిల్లలు ఆడుకున్నప్పుడు వాటర్ అట్లా ఆడుతూ ఉంటారు కదా, కుంకుమ అవన్నీ పాడు చేస్తూ ఉంటారు. కలర్స్ కలర్స్గా అవన్నీ నీట్గా తుడుచుకోవడానికి అయితే ఎక్కువ టైం పడుతుంది. పెద్దవాళ్ళు అనుకోండి అన్నీ ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటే సర్దే పని ఉండదు, తుడవటం కూడా రోజుకు ఒకసారి తుడిస్తే సరిపోతుంది. నేనైతే మార్నింగ్ తుడవాలి, ఈవినింగ్ తుడవాలి. హాల్ అయితే కంపల్సరీగా రెండు పూట్ల తుడుస్తాను. ఎందుకంటే పిల్లలు తిన్నప్పుడు ఏదో ఒక ఫుడ్ పడుతూ ఉంటుంది కదా, జిడ్డులాగా అతుక్కుంటుంది, మళ్ళీ ఇంకా అక్కడే ఆడుకుంటూ ఉంటారు. హైజెనిక్గా లేకపోతే ఎలా అని చెప్పేసి క్లీన్ చేస్తాను. ఇంకా మా హస్బెండ్ బాక్స్ ఇచ్చి వస్తారంటే తనకైతే బాగా వర్క్ ఉందన్నమాట. ఇంక నేనే వెళ్ళి ఇచ్చి బాబుని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తనకైతే భోజనం పెట్టేశాను. వన్కి అయితే డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది ఈరోజు, ఫైనల్ ట్రీట్మెంట్ అనమాట. తనకి ఒక పన్ను అయితే ఆల్రెడీ పెట్టించాము, ఈరోజు రెండవది అనమాట. రెండు సార్లు అయితే క్లీన్ చేశారు ఇన్ఫెక్షన్ ఉందని. ఫస్ట్ పన్నుకైతే ఎక్కువ రోజులు అయితే పట్టలేదు, ఒకసారి క్లీన్ చేసి నెక్స్ట్ టైంకే పెట్టారు. సెకండ్ పన్నుకు వచ్చి త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేశారు, ఎందుకంటే ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ ఉందని. ఇంక ఈరోజు ఏంటంటే మొత్తం అయిపోయింది, పన్ను పెట్టేసేయటం అనమాట. కాకపోతే తను ఏంటంటే లాస్ట్ టైం కొంచెం నొప్పి వచ్చిందనమాట. ఇంకా అదే దృష్టిలో పెట్టుకుని ఇంక ఏడుస్తూ ఉన్నాడు చేయించుకోనని. ఇంకా నేను కూడా లోపలికి వెళ్ళి అయితే నుంచున్నాను అనమాట. ఇంకా వద్దు వద్దని కొంతసేపు అయితే మారం చేశాడు. ఒక ఐదు నిమిషాలు అయితే పట్టుకొని ఇవ్వలేదు ఎవరిని వాళ్ళని. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే తనే డేర్కి వెళ్ళి చేయించుకొని వచ్చాడు, అప్పుడు నొప్పి వేయలేదంట. సెకండ్ పన్నుకు చేసేటప్పుడు ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండటం వల్ల క్లీనింగ్ ప్రాసెస్లో కొంచెం పెయిన్ వచ్చింది తనకి, అందుకని అదే మైండ్లో పెట్టుకొని ఇంక ఏడుస్తూ ఉన్నాడు. ఫైనల్గా ఎట్లా గట్టా పన్ను అయితే పెట్టించుకున్నాడు తను. ఇంకా పిల్లలకి ఇలాంటివి వస్తే చాలా బాధగా ఉంటుంది కదా, వాళ్ళేమో చాక్లెట్స్ తినొద్దంటే తింటారు, ఫుడ్ ఏమో సరిగ్గా తినకుండా బుగ్గలో పెట్టుకుంటారు. మా బాబు అయితే అంతే అనమాట, ఫుడ్ నవలకుండా ఇలాగ బుగ్గలో పెట్టుకుంటాడు, చీకి అదంతా చీకేసినట్టు అట్లా అయిపోతూ ఉంటుంది. చాక్లెట్స్ అవి తింటాడు, బ్రష్ సరిగ్గా చేసుకోడు. ఇంకా మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన కాడ నుంచి పిల్లలు బ్రష్ అయితే టూ టైమ్స్ చేస్తున్నారు ఇద్దరు కూడా. మనం పెద్దవాళ్ళు కూడా అలాగా మార్నింగ్ నైట్ రెండుసార్లు బ్రష్ చేసుకుంటే జమ్స్ ఏమన్నా ఉన్నా కానీ పోతాయి అన్నమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకోండి అదొక మంచి హ్యాబిట్ లాగా ఉంటుంది. చూడండి ఇంక ఇక్కడ గొడవ చేస్తున్నాడు నొప్పి పుడుతుందని, ఇంకా అయిపోయింది అనగానే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకా నోట్లో అయితే కొంచెంసేపు కాటన్ ఉంచుకోమన్నారు. ఫోటో అనగానే బాగా రెడీ అయిపోయాడు అనమాట, చక్కగా ఫోటో తీయించేసుకున్నాడు. ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేము కూడా లంచ్ చేసాము. ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. కర్పూరం అవి వెలిగించి ఇంకా బస్సు వచ్చింది, అక్క వచ్చింది తీసుకురా అంటే కిందకైతే వెళ్ళాడు, కానీ వాళ్ళ అక్కని తీసుకురాకుండా తను అక్కడే వచ్చాడు. ఏంటమ్మా అక్కడే వచ్చావు అంటే బ్యాగ్ నేను తీసుకురాను అనుకుంటూ పైకి వచ్చేసాడు. ఇంకా పాప ఏమో బ్యాగ్ తీసుకుని ఏలబడుకుంటూ వస్తుంది, అసలే బక్కదు కదా బ్యాగ్ మోయలేదు. రోజు నేను కింద వరకు వెళ్ళి వాళ్ళ బ్యాగ్స్ అయితే తీసుకొని వస్తాను.
ఇంకా వాళ్ళైతే ఈవినింగ్ వచ్చిన తర్వాత పాలు తాగి స్నానం చేసి ట్యూషన్కి అయితే వెళ్ళారు. తర్వాత నేను ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి అయితే మిక్సీ వేసుకుంటున్నాను. ఇంకా మిక్సీ కదా, అందుకని కొంచెం ఎర్లీగానే వేస్తాను, పిండి పులవాలి కదా అని. ఇప్పుడు సమ్మరే కాబట్టి పిండి అయితే బాగా పులుస్తుంది. అదే మామూలుగా చలికాలం వర్షాకాలం అయితే కొంచెం ఆఫ్టర్నూన్ టైంలోనే వేస్తాను, ఎందుకంటే మిక్సీలో వేసిన పిండి త్వరగా పులవదనమాట. పిండి బాగా పులిస్తేనే ఇడ్లీలు కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టము. గ్రైండర్ అయితే కనుక మనం అప్పటికప్పుడు వేసుకున్నా కానీ పిండి బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు. మిక్సీలో ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి. అదే పిండి పులిసింది అనుకోండి ఇడ్లీలు కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలు ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఇంక ఈ పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. మిక్సీలు వేయటం కానీ ఇంకేమన్నా తుడుచుకునే పనులు అట్లాంటివి ఉంటే కనుక ఇంకా పిండి అయితే కలిపేసి పక్కన పెట్టి, ఉప్పు అయితే ఇప్పుడు కలపను అనమాట, మార్నింగే కలుపుతాను. మరీ నైటే ఉప్పు కలిపేసామనుకోండి ఎక్కువ పులిసిపోతుంది, అప్పుడు పుల్లగా ఉంటాయి. మనము పిండి రవ్వ అనేది పిండి వేస్తాం కదా, అందుకని ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే నెక్స్ట్ డేకే బాగుంటుంది అనమాట సాఫ్ట్గా. ఇంకా పిండి వేసిన తర్వాత బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మడతలేసి ఇంకా ఎవరి బట్టల ప్లేస్లో వాళ్ళ వాళ్ళవైతే సర్దేస్తాను. ఎందుకంటే ఇంకా నా బట్టలన్నీ అయితే ఒక చోట పెట్టుకుంటాను, పిల్లలవి మా హస్బెండ్వి అయితే ఒక చోట పెడతాను అనమాట. పిల్లలవి అయితే దగ్గరగా ఉండేటట్టు పెట్టుకుంటాను, ఎందుకంటే వాళ్ళకి మారుస్తూ ఉండాలి కదా, వెతుక్కోవటం ఎందుకని. నా డ్రెస్సులు అవన్నీ అయితే వేరే రూమ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా పిల్లలవి మా హస్బెండ్వి అన్నీ అయితే ఒక షెల్ఫ్లో అయితే పెడతాను. జెంట్స్ అంటే మరీ ఎక్కువైతే ఉండవు కదా, అందుకని ఒకే దాంట్లో అయితే సరిపోతాయి. మ్యాక్సిమం ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటానికి ట్రై చేస్తాను నేను, ఎందుకంటే పని పెండింగ్ పెట్టామనుకోండి ఇంకా అట్లా అట్లా ఎక్కువైపోతుంది. ఎప్పుడన్నా ఒకసారి కొంచెం అలసటగా ఉండి బట్టలు మడతైపోతే నెక్స్ట్ డేకి అవి ఇవి చాలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. పిల్లలకైతే అన్నం వండేసాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వాళ్ళకైతే అన్నం పెట్టాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నాకు అన్నం ఏ నాకైతే ఏమొద్దు అన్నారు. ఇంక ఇడ్లీ పిండి వేసాను కదా, అదే తనకు ఒక ప్లేట్ ఇడ్లీ అయితే వేసాను. ఇంక నాకు రైస్ కొంచెం ముందు, పిల్లలు కూడా ఎక్కువ తినలేదు, ఇంకా రైస్ కొంచెం ఉంటే నేను కూడా ఆ రైసే తిన్నాను. ఇంకా పప్పుచారు ఎటు ఉంది కదా, మామూలుగా అయితే రాగి ముద్ద చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ ఏమో నాకు బా ఏం తినాలనిపించట్లేదు, ఇడ్లీ అయితే బాగుంటుంది అన్నారు. అందుకని తనకు ఒక ప్లేట్ ఇడ్లీ వేసి నేనైతే కొంచెం రైస్ ఉంది ఆ రైస్ తినేసేసాను. ఇంకా తిన్న తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా కడిగేసాను నెక్స్ట్ డే మార్నింగ్కి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందని. సమ్మర్ వచ్చేసింది కదా, స్నానం చేసి పనులు చేసుకుంటే పడుకునే టయానికి మళ్ళీ స్వెట్టింగ్ వస్తుంది. అందుకని పనులన్నీ అయిపోయాక పడుకునేటప్పుడు స్నానం అయితే చేస్తాను. అప్పుడైతే ఫ్రెష్గా నిద్ర పడుతుంది. నాలాగా మీరు ఎంతమంది ఇలా